అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ
పిసినారి అత్తా కోడళ్ళు. ఒక ఊరిలో సూర్యకాంతం, ఆమె కోడలు కోమలి అనే ఇద్దరు మహాపిసినారులు ఉండేవారు. వాళ్ల పిసినారితనం ఆ ఊర్లోనే చాలా ఫేమస్. రూపాయి ఖర్చు పెట్టాలంటే ప్రాణం పోయినట్టు విలవిల్లాడిపోయేవారు. వాళ్ల భర్తలు రామారావు, రాజేష్ రోజూ వీళ్ల చేష్టలు చూసి తలలు పట్టుకునేవారు. అలాంటిదొక రోజు పక్కింటి సుబ్బలక్ష్మి కొత్త మిక్సీ కొనటంతో వాళ్ల ఇంట్లో అసలు కథ మొదలైంది. ఆ మిక్సీ సౌండ్ వినగానే సూర్యకాంతం, కోమలి గుండెల్లో ఈర్ష్య అనే అగ్నిపర్వతం బద్దలైంది. ఇద్దరూ గుమ్మంలో నిలబడి సుబ్బలక్ష్మి ఇంటివైపు కళ్లార్పకుండా చూడసాగారు. చూసావా కోమలి, మన సుబ్బిగాడి పెళ్ళం మిక్సీ కొన్నది. రోజూ పచ్చళ్ళు, పొడులు, జ్యూసులంటూ మనల్ని ఊరిస్తూ చంపుతుంది. అవునత్తయ్య, దానికేం, మొగుడు బాగా సంపాదిస్తున్నాడు. మన ఇంట్లో రూపాయి ఖర్చు పెట్టాలంటే మీరు మీ కొడుకు గగ్గోలు పెడతారు. నా మీద వేస్తావంటే నిందా? నువ్వు మాత్రం తక్కువ. మొన్న నీ పుట్టింటి వాళ్ళు పండక్కొస్తే వాళ్ళకి కాఫీలో సగం నీళ్లు కలిపిచ్చావు, నా పరువు తీసావు. అయ్యో అత్తయ్య, మీరు మరీను. నీళ్లు కలపకపోతే పంచదార, కాఫీ పొడి ఎంత దండగా. ఆ డబ్బులతో ఓ పూట కూరగాయలు వస్తాయి కదా అని నా ఆలోచన. ఈ వాదన ఇలాగే కొనసాగితే తెల్లవారిపోతుందని గ్రహించిన రాజేష్,
అమ్మా కోమలి, ఇప్పుడు ఎందుకా గొడవ? మిక్సీ కావాలంటే కొనుక్కుందాం.
డబ్బులు చెట్లకు కాస్తున్నాయిరా, అంత తేలిగ్గా అంటావ్? అప్పుడే కోమలి మెదడులో ఒక పిసినారి ఆలోచన తట్టింది. అత్తయ్య, నా దగ్గర ఒక అద్భుతమైన ఉపాయం ఉంది. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మిక్సీని సొంతం చేసుకోవచ్చు. ఆ మాట వినగానే సూర్యకాంతం చెవులు రిక్కబొడిచాయి. ఏంటా ఉపాయం, త్వరగా చెప్పు అని అంది ఆత్రంగా. మనం మన వీధిలో ఆడవాళ్లతో ఒక చీటీ ప్రారంభిద్దాం. మొదటి చీటీ మనమే ఎత్తుకొని ఆ డబ్బులతో మిక్సీ కొందాం. ఆ తర్వాత చీటీ కట్టకుండా ఏదో ఒక సాకు చెప్పి పారిపోదాం. కోమలి తెలివికి సూర్యకాంతం ముగ్ధురాలైంది. భలే చెప్పావే కోమలి, నా కోడలివి కదా, నీకు తెలివి కాక మంకుతనం వస్తుందా? వెంటనే పని మొదలుపెట్టు అని ప్రోత్సహించింది. వెంటనే ఇద్దరూ రంగంలోకి దిగారు. వీధిలో ఉన్న ఆడవాళ్లందరినీ తమ చీటీ పథకంలో చేరమని అడగటం మొదలుపెట్టారు. వాళ్ళింటికి వెళ్ళినప్పుడు కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వకుండా గంటల తరబడి వాళ్ల పథకం గురించి వివరించి వాళ్ల బుర్రలు తినేవారు. చూడండి, నెలకి కేవలం 100 రూపాయలే. 10 మంది చేరితే మొదటి నెలలోనే 1000 రూపాయలు వస్తాయి. ఎంత లాభమో చూసారా?
అదృష్టం ఉన్న వాళ్లకొస్తుంది. మీరే అదృష్టవంతులు కావచ్చు. వాళ్ల పిసినారితనం గురించి తెలిసిన కొందరు ముఖం చాటేశారు. కాని అమాయకులైన ఒక ఐదుగురు మాత్రం వాళ్ల మాటలు నమ్మి చీటీలో చేరడానికి ఒప్పుకున్నారు. ఈ విషయం తెలిసిన రామారావు, రాజేష్ తలలు పట్టుకున్నారు.
అయ్యో, మీ పిచ్చి పాడుగాను. ఊళ్ళో మన పరువు తీయడానికే ఈ పథకం మొదలుపెట్టారా?
మీరు నోరు మూసుకోండి. మా తెలివి మీకు అర్థం కాదు. మేము మిక్సీ కొన్నాక మీరే ఆశ్చర్యపోతారు. చీటీ మొదలైన రోజు రానే వచ్చింది. అందరూ సూర్యకాంతం ఇంట్లో పోగయ్యారు. సూర్యకాంతం కావాలని చీటీలన్నీ ఒకేలా మడిచి తమ పేరున్న చీటీని గుర్తుపట్టేలా ఒక చిన్న గుర్తు పెట్టుకుంది. చీటీలు తీసే సమయం వచ్చేసింది. ఒక చిన్న పిల్లవాణ్ణి పిలిచి చీటీ తీయమన్నారు. సూర్యకాంతం, కోమలి గుండెలు దడదడలాడుతున్నాయి. తమ పథకం ఫలించబోతోందని సంబరపడిపోతున్నారు. ఆ పిల్లాడు ఒక చీటీ తీసి అక్కడున్న పెద్దాయన చేతికిచ్చాడు. ఆయన ఆ చీటీ విప్పి గట్టిగా చదివాడు.
ఈ నెల చీటీ శారద గారికి వచ్చింది.
ఆ పేరు వినగానే సూర్యకాంతం, కోమలి మీద ఎవరో పిడుగు వేసినట్టయ్యింది. శారదంటే మరెవరో కాదు, పక్కింటి సుబ్బలక్ష్మి చెల్లెలు. అదెలా కుదురుతుంది? ఆ పిల్లాడు సరిగ్గా తీయలేదు, మళ్ళీ తీయించండి. ఏంటి వదినా అలా అంటావు? అందరి ముందే కదా తీశారు. ఆ పిల్లాడు మీ బంధువులా ఉన్నాడు, అందుకే మీ పేరున్న చీటీనే తీశాడు. ఇది మోసం. అక్కడున్న ఆడవాళ్లందరూ ఒక్కసారిగా వాళ్ల మీద విరుచుకుపడ్డారు. ఒకావిడ సూర్యకాంతం గుర్తుపెట్టిన చీటీని చూపించి, చూడండి వీళ్ళ మోసం, కావాలని వాళ్ల పేరు మీద గుర్తుపెట్టుకున్నారు. అయినా వీళ్ల పిసినారి బుద్ధికి దేవుడు కూడా అడ్డుపడ్డాడు అని అరిచింది. అందరూ తమ 100 రూపాయలు వెనక్కివ్వమని గొడవకి దిగారు. రామారావు, రాజేష్ పరువు పోయిందని తలదించుకున్నారు. సూర్యకాంతం, కోమలి మాత్రం ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదని భీష్మించుకుని కూర్చున్నారు. ఆ రోజు రభసతో ఆ చీటీ పథకం అట్టర్ ఫ్లాప్ అయింది. కొన్ని రోజులు గడిచాయి. మిక్సీ మీద ఆశ చావని కోమలి ఒకరోజు పేపర్ చూస్తూ గట్టిగా అరిచింది. అత్తయ్య, అత్తయ్య, మన మిక్సీ దొరికేసింది. ఏంటే, మళ్ళీ ఏమైనా పిచ్చి పథకం వేశావా? కాదత్తయ్యా, మన ఊరిలో ఆదర్శ అత్తకోడళ్ల పోటీ జరుగుతోంది. గెలిచిన వాళ్ళకి గృహోపకరణాలన్నీ బహుమతిగా ఇస్తారట. అందులో మిక్సీ కూడా ఉంది. ఆ మాట వినగానే సూర్యకాంతం కళ్లల్లో మళ్లీ ఆశ చిగురించింది. ఉచితంగా వస్తుందంటే ఆ అత్తా కోడళ్ల ఆనందానికి అవధుల్లేవు. వెంటనే పోటీకి తమ పేర్లు నమోదు పోటీ రోజు రానే వచ్చింది. మొదటి రౌండ్ వంటల పోటీ.
మీరు ఈరోజు ఏం ప్రత్యేకమైన వంటకం చేయబోతున్నారు?
మేము రాజభోగం కుర్మా చేస్తున్నాం సార్. పేరు వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. కాని వాళ్ళు చేస్తుంది మాత్రం నిన్నటి చద్ది అన్నాన్ని 2 రోజుల కిందటి పప్పుచారుని కలిపి అందులో వాడిపోయిన కూరగాయ ముక్కలు వేసి కిచిడీలా చేస్తున్నారు. డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం లేక ఈ పిసినారి వంటకానికి అంత గొప్ప పేరు పెట్టారు. అది వండుతుంటే వచ్చే వాసనకి జడ్జిలకు కళ్ళు తిరిగాయి.
ఇదేంటమ్మా ఇంత వాసన వస్తోంది?
అదే సార్ దీని స్పెషాలిటీ. ఇది ఒక ఆయుర్వేద వంటకం. వాసన భరిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. వాళ్ల సమాధానానికి జడ్జీలు నవ్వాలో ఏడువాలో తెలియక తలలు పట్టుకున్నారు. ఇక రెండో రౌండ్ తెలివితేటలు. పొదుపుగా జీవించడానికి ఒక చిట్కా చెప్పండి. ఇంట్లో దీపాలు వెలిగించకుండా పక్కింటి వాళ్ల దీపం వెలుతురులో పనులు చేసుకోవాలి. నీటిని ఎలా ఆదా చేయాలి? వారానికొకసారి స్నానం చేస్తే సరిపోతుంది. వాళ్ల సమాధానాలకు అక్కడున్న ప్రేక్షకులందరూ పడి పడి నవ్వారు. ఇక చివరి రౌండ్ ఒకరి గురించి ఒకరికి ఎంత తెలుసు అనేది. మీ అత్తగారికి ఇష్టమైన పనేంటి? చిరిగిన నోట్లను అంటించడం. అందరూ నవ్వారు. సూర్యకాంతం కోపంగా కోమలిని చూసింది. మీ కోడలి పెద్ద కల ఏంటి? పాత బట్టలకిచ్చే కొత్త గిన్నెలు ఎక్కువగా సంపాదించడం. ఇక ఇద్దరూ అక్కడే వేదిక మీద నువ్వెంతంటే నువ్వెంత అని గొడవకు దిగారు. జడ్జీలు వాళ్ళని పోటీ నుండి బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా అదే సమయానికి ఒక దొంగ వేదిక మీదున్న మిక్సీని ఎత్తుకుని పారిపోవడానికి ప్రయత్నించాడు. అది చూసిన సూర్యకాంతం కోమలికి ఒక్కసారిగా పిచ్చి పట్టినట్టయింది. వాళ్ల కళ్ల ముందే ఉచితంగా వచ్చే మిక్సీ చేజారిపోతుందని వాళ్ళిద్దరికీ పిచ్చి కోపమొచ్చింది. ఒరే దొంగ, నా ఉచిత మిక్సీని వదిలిపెట్టు. దాన్ని ముట్టుకుంటే నీ చేతులు విరిచేస్తా. అంతే, ఇద్దరూ తమ చేతికి దొరికింది పట్టుకున్నారు. సూర్యకాంతం తన చెప్పు తీసుకుని, కోమలి అక్కడున్న కూరగాయల బుట్ట తీసుకుని ఆ దొంగ వెంటపడ్డారు. వాళ్ల వీరత్వాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇద్దరూ కలిసి ఆ దొంగను చితకబాది మిక్సీని కాపాడారు. వాళ్ల సాహసానికి ముచ్చటపడిన జడ్జీలు వాళ్లకి ఆదర్శ అత్తాకోడళ్ల బిరుదు ఇవ్వకపోయినా ఒక ప్రత్యేక బహుమతిని ప్రకటించారు. అది చూసి వాళ్ల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇంటికి వచ్చాక ఆ బహుమతి పెట్టెను ఎంతో ఆశగా తెరిచారు. లోపల చూస్తే అదొక చిన్న చేతితో తిప్పే పచ్చడి దంచుకునే రోలు. దాన్ని చూసి ఇద్దరి ముఖాలు మాడిపోయాయి. ఆ సాయంత్రం రామారావు, రాజేష్ వరండాలో కూర్చొని కాఫీ తాగుతుంటే ఇంట్లోంచి సూర్యకాంతం, కోమలి ఆ చిన్న రోలుతో కష్టపడుతూ పచ్చడి దంచుతున్న శబ్దాలు, ఒకరినొకరు తిట్టుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయి. నువ్వు తిప్పవే తిప్పు, నీ వల్లే ఈ కర్మ పట్టింది.
మీ పిసినారితనం వల్లే ఆ చీటి సరిగ్గా పెట్టుంటే ఈ పాటికి మిక్సీలో బటన్ నొక్కేదాన్ని. వాళ్ళ గొడవ వింటూ రామారావు, రాజేష్ ఒకరి ముఖమొకరు చూసుకొని నవ్వుకున్నారు. వాళ్ళ పిసినారితనం మారదని వాళ్లకు అర్థమైపోయింది. రోజూ మా అత్తగారు పెట్టే పోరు భరించలేకపోతున్నా. కనీసం మీరైనా నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాకు మైండ్ దొబ్బి మెంటలెక్కిపోద్ది. దయచేసి ఆ బటన్ నొక్కేయండి ప్లీజ్.
అనగనగా రామాపురం అనే అందమైన ఊరుండేది. ఆ ఊళ్ళో రామయ్య, సూర్యకాంతం అనే పేద దంపతులు ఉండేవారు. వాళ్ళు కూరగాయల వ్యాపారం చేస్తూ ఉండేవారు. వాళ్ళ కొడుకు రాజేష్ వాళ్లకు చిన్న పొలంలో కూరగాయలు పండిస్తూ ఆ కూరగాయల్ని అమ్మేందుకు వాళ్ళ అమ్మా నాన్నలకు సాయం చేస్తూ ఉంటాడు. ఏమై కాంతం, ఈరోజు వ్యాపారానికి అన్నీ సిద్ధం చేశావా?
అంతా సిద్ధం చేశానండి.
సరేగాని ఈ మధ్య వ్యాపారం ఏమీ బావుండట్లేదోయ్. మనకున్నదా చిన్న పొలం, ఎక్కువ రకాల కూరగాయలు పండించలేకపోతున్నాం.
అవునండి, మన చుట్టుపక్కల పొలాల వాళ్ళు పెద్ద పెద్ద పొలాలు కావడంతో ఎన్నో రకాల కూరగాయల్ని పండిస్తున్నారు. ఇక జనాలేమో అన్ని రకాలు ఒకే షాపులో దొరకడంతో వాళ్ళ షాపుల్లోనే కొంటున్నారు.
మనం తప్ప మిగతా కూరగాయల షాప్ వాళ్ళందరూ మంచిగా దిగుబడి చేసుకుంటున్నారు.
అవునండి, ఈ మార్కెట్లో మనకు బేరం పూర్తిగా తగ్గిపోతుంది. మన పరిస్థితి రోజు రోజుకి కష్టంగా మారుతుంది.
ఇంతలో రాజేష్ అక్కడికి కోసుకొచ్చిన కూరగాయలతో వస్తాడు. అమ్మా, నాన్నా, ఇదిగోండి తాజా కూరగాయలు. ఈ రోజుకి ఇవి మాత్రమే పండాయి. వర్షాలు సరిగ్గా పడకపోవటంతో పంట అనుకున్నంత రావటం లేదు నాన్నా. సరే నాన్నా, మనం మాత్రం ఏం చేయగలం, అంతా దేవుడు చూసుకోవాలి. రాత్రి కాగానే ఎప్పట్లాగానే ఆ రోజు కూడా జరిగి జరగని బేరంతో ఆ కుటుంబం ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరగానే, సూర్యకాంతం, చాలా ఆకలేస్తుంది, అందరికీ భోజనం పెట్టు.
సరేనండి, మీరు రాజేష్ కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చోండి, నేను భోజనం పెడతాను.
కుటుంబం అంతా భోజనం చేస్తూ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న రవి, ఈ పేదరికం మనల్ని ఇంకా ఎంత దిగజార్చేలా చేస్తుందో తెలియటం లేదురా. అందుకని ఈలోపే నీ పెళ్లి విషయం నీతో మాట్లాడమని మీ అమ్మ నన్ను తినేస్తుందనుకో.
అవునరా నాన్న, నా మాట విని పెళ్లి ఒప్పుకోరా. కోడలొచ్చిన వేళ విశేషం వల్లైనా ఈ ఇంటి పరిస్థితి మారుతుందేమో.
అమ్మా, నాన్న, నా పెళ్ళికింకా చాలా సమయం ఉంది. నేను ఇంకా సాధించాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మీరు నన్ను మాటి మాటికి పెళ్లి విషయం తెచ్చి ఇబ్బంది పెట్టకండి అని రాజేష్ అంటాడు. భోజనం పూర్తవగానే కుటుంబ సభ్యులందరూ నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగానే రాజేష్ పండిన కూరగాయల్ని తీసుకురావటానికి తన పొలానికి బయలుదేరాడు. కూరగాయలు కోస్తూ ఉండగా తన పక్క పొలంలో ఒక అమ్మాయి స్పృహ కోల్పోయి పడిపోవటం చూస్తాడు. పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్తాడు. ఆమెను చూడగానే తన పక్క పొలం యజమాని అయిన రంగయ్య కూతురు కోమలి అని గుర్తుపడతాడు.
కోమలి, కోమలి, లే కోమలి, ఏమైంది నీకు అంటూ రాజేష్ తనని నిద్రలేపటానికి ఎంత ప్రయత్నించినా కోమలి స్పృహలోకి రాలేదు. తను తెచ్చుకున్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తీసుకుని తన ముఖం మీద చల్లుతాడు. వెంటనే కోమలి స్పృహలోకొచ్చి లేచి కూర్చుంటుంది. ఏమైంది కోమలి, నీకు ఈ మిట్ట మధ్యాహ్నం పూట ఈ పొలంలో స్పృహ కోల్పోవటమేంటి? ఇలా పడున్నావేంటి?
రాజేష్, నువ్వా? మా ఇంట్లో ఎవరికీ ఆరోగ్యం సరిగ్గా బాలేదు. కానీ ఎవరో ఒకరు ఈ కూరగాయల్ని కొయ్యాల్సిందేగా, లేదంటే పాడైపోతాయి కదా. అందుకే మా అమ్మా నాన్నలను ఇంట్లోనే ఉంచి నేను పొలానికొచ్చాను. ఇక్కడ ఎండ భయంకరంగా ఉండడంతో వడదెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను. సమయానికి నువ్వు వచ్చి కాపాడావు. చాలా ధన్యవాదాలు రాజేష్.
అయ్యో కోమలి, ఒంట్లో బాగోలేనప్పుడు ఎవరైనా ఇంత ఎండలో బయటకొస్తారా? నీ పనంతా నేను చేసి పెడతానులే గాని నువ్వొచ్చి నేను తెచ్చిన భోజనం తిని కొంచెం నీళ్ళు తాగు అంటూ తన భోజనాన్ని మంచినీటిని కోమలికి పెడతాడు. తన పనితో పాటు ఆ రోజు కోమలి పని కూడా తనే చేసి పెడతాడు. రాజేష్ చేసిన సహాయాన్ని చూసి కోమలి చాలా సంతోషపడుతుంది. పని పూర్తవగానే రాజేష్ కోమలిని తన ఇంటి దగ్గర విడిచిపెడతాడు. విషయం తెలిసిన కోమలి తల్లిదండ్రులు కూడా రవికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. అలా కోమలికి నయమయ్యేదాకా రాజేష్ కోమలి పని కూడా చేసేవాడు. కొద్ది రోజులకే కోమలికి నయమవుతుంది. తన పొలానికి పురుగుల మందు వేయటానికి వస్తుంది. పక్కనే ఉన్న పొలంలో రాజేష్ కూడా పురుగుల మందు చల్లటం చూస్తుంది.
ఏమైంది రాజేష్? పొలమంతా పురుగుల మందు చల్లకుండా కొంత భాగం మాత్రమే చల్లావు?
నీకు తెలుసు కదా కోమలి, ఈ సంవత్సరం మా వ్యాపారం పెద్దగా బాగోలేదు. మాకా దిగుబడి సరిగ్గా లేదు. కనీసం పురుగుల మందు కొనటానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. అందుకే ఉన్నంతలో పురుగుల మందు చల్లుకొని కొంత భాగం మాత్రమే పండిస్తున్నాం.
అయ్యో రాజేష్, మాకీ సంవత్సరం దిగుబడి బాగానే లభించింది. ఇదిగో మా పొలం మొత్తానికి సరిపోగా మిగిలిన పురుగుల మందు.
అయ్యో, నేనలా తీసుకోలేను కోమలి.
మా కుటుంబానికి ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వే మాకు సహాయం చేశావు. నీకు ఈ మాత్రం సహాయం చేసే అవకాశాన్నైనా నాకివ్వు, తీసుకో.
చాలా ధన్యవాదాలు కోమలి, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను. ఈ విధంగా రాజేష్ కోమలి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ మంచి మిత్రులవుతారు. వాళ్ళ స్నేహం కష్ట సమయంలో సహాయం చేసుకునే దగ్గర నుంచి కలిసి భోజనం చేస్తూ కష్టసుఖాలు మాట్లాడుకునేదాకా వచ్చింది. అలాంటి ఒక రోజున ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
రాజేష్, నువ్వు పైకి నవ్వుతూ మాట్లాడతావు, సంతోషంగా పని చేసుకుంటావు. కానీ లోపల ఏదో విషయం వల్ల చాలా బాధపడుతున్నావనేది అప్పుడప్పుడు నీ ముఖంలో కనిపిస్తుంటుంది. నిజం చెప్పు, నువ్వు దేనివల్ల ఇబ్బంది పడుతున్నావు?
ఏమని చెప్పంటావు కోమలి, నీకు తెలుసుగా మాది చాలా చిన్న పొలం. ఎక్కువ రకాల కూరగాయలు పండించలేకపోతున్నాం. పెంచుతున్న రకాలు కూడా ఎక్కువ మొత్తంలో పండించలేకపోతున్నాం. వచ్చే కస్టమర్లు కూడా అన్ని కూరగాయలు ఒకే దగ్గర, అది కూడా ఎక్కువ మొత్తంలో దొరికే దగ్గరే కొనటానికి మక్కువ చూపిస్తున్నారు.
దీంతో మార్కెట్లో మా వ్యాపారం బాగా దెబ్బతినింది. ఈ ఏడాది దిగుబడి కూడా అస్సలు లేదు. మెల్లమెల్లగా మా కుటుంబం మొత్తం పేదరికంలో చాలా కష్టాలు అనుభవిస్తున్నాం అని అంటాడు. చాలా దీర్ఘంగా ఆలోచించిన కోమలి రాజేష్కి ఒక మంచి ఉపాయం చెప్పే ప్రయత్నం చేస్తుంది.
రాజేష్, కూరగాయల మార్కెట్లో పోటీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల జనాలు మీ వైపే చూడడం లేదు, మీ దగ్గర కొనడం లేదు, అంతే కదా?
అవును కోమలి.
అలాంటప్పుడు మీరు అందరిలా మార్కెట్లో కాకుండా జనాలు నిత్యం తిరిగే చోటులో, ఎలాంటి పోటీ లేని చోటులో కూరగాయల్ని అమ్మండి.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావటం లేదు కోమలి.
నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నువ్వు మీ ఇల్లు, పొలం, మార్కెట్టు కాకుండా నిత్యం వెళ్లే చోటు ఒకటి చెప్పు.
నేనెక్కడికి వెళ్తాను కోమలి? తెల్లారి పొలం, ఆ తర్వాత మార్కెట్టు, పనంతా పూర్తవగానే నా మిత్రులతో కలిసి అలా కాసేపు మన ఊరి చెరువు దగ్గరికి చల్లగాలి కోసం వెళ్తాను, అంతే.
చెరువు, ఆ పర్ఫెక్ట్ ఐడియా. మీరు మీ కూరగాయల్ని చెరువు దగ్గర ఎందుకు అమ్మకూడదు?
చెరువు దగ్గర ఎవరైనా కూరగాయలు అమ్ముతారా? నీకు పిచ్చి పట్టినట్టుంది.
అయ్యో రాజేష్, నా మాట సరిగ్గా విను. తెల్లవారి స్నానాలకి చాలా మంది జనాలొస్తారు. ఆ చెరువు పక్కన ఉన్న గుడికి చాలా మంది వస్తారు. అలానే నీలా ప్రశాంతత కోసం కూడా మన ఊరు వాళ్ళు చాలా మంది వస్తారు. నీకక్కడ పోటీ కూడా ఉండదు. ఈసారికి నా మాట విని అక్కడ కూరగాయలు అమ్మి.
ఏంటో నువ్వు నీ పిచ్చి సలహాలు. సరే, నువ్వింతలా చెప్తున్నావు కాబట్టి రేపు అక్కడ అమ్ముతానులే. ఇలా కోమలి ఇచ్చిన సలహాని ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించి మరుసటి రోజు తాను తాజాగా కోసుకొచ్చిన కూరగాయల్ని చెరువు పక్కన ఖాళీ స్థలంలో పేర్చి అమ్మకానికి కూర్చుంటారు రాజేష్ ఇంకా అతని తల్లిదండ్రులు.
ఏమిట్రా రాజేష్, చెరువు దగ్గర అమ్మకం పెట్టావు? ఇక్కడ మనకేం బేరం అవుతుందిరా అసలు?
ఈ ఒక్కరోజు చూద్దామమ్మా, సరిగ్గా అవ్వకపోతే రేపటి నుంచి మార్కెట్కే వెళ్ళిపోదాంలే. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చెరువులో స్నానం చేసుకుని వచ్చిన ఒక వ్యక్తి వీళ్ళు అమ్ముతూ ఉండటం చూసి ఇలా అనుకుంటాడు, ఇక్కడేమిటి కొత్తగా కూరగాయలు అమ్ముతున్నారు? పోన్లే, ఎలాగూ మా ఆవిడ స్నానం పూర్తవగానే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కురమ్మంది, అదేదో ఇక్కడే తీసేసుకుంటే పని అయిపోతుంది అని అనుకుంటూ రాజేష్ దగ్గర కూరగాయలు కొనుక్కుంటాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న గుడిలో దర్శనం చేసుకుని బయటకొచ్చిన ఒక ఆమె వీళ్ళు కూరగాయలు అమ్మటం చూసి ఇలా అనుకుంటుంది
ఇప్పుడు ఎక్కడ కూడా కూరగాయలు అమ్ముతున్నారా? పోన్లే, రోజు గుడికొచ్చి దర్శనం చేసుకున్నాక అవసరమైన కూరగాయల్ని పనిలో పని కొనేసుకుని వెళ్ళిపోవచ్చు. వేరేగా మార్కెట్కి వెళ్లాల్సిన పనే లేదు
అని అనుకుంటూ వాళ్ళ దగ్గర కూరగాయలు కొంటుంది. ఇలా వివిధ కారణాలతో అక్కడికొచ్చిన జనాలు వీళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొనటం మొదలుపెట్టారు. ఎప్పట్లా కాకుండా ఆ రోజు వాళ్ళకి బాగా బేరమైంది. దెబ్బకి మధ్యాహ్నంలోపే వాళ్ళు తెచ్చిన కూరగాయలన్నీ అమ్ముడుపోయాయి. కుటుంబం అంతా సంతోషంగా ఇంటికి వెళ్తారు. మరుసటి రోజు పొలంలో కోమలి, రాజేష్ కలిసి ఎంతో ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా ధన్యవాదాలు కోమలి, నువ్విచ్చిన సలహా వల్ల మొదటిసారి నేను తీసుకున్న కూరగాయలన్నీ ఆ చెరువు దగ్గర అమ్మగలిగాను. నీ మేలును నేనెప్పటికీ మర్చిపోలేను.
దానిదేముంది రాజేష్, మీకు రోజులు మారితే అంతకంటే కావాల్సిందేముంది చెప్పు.
ఇలా వీళ్ళు రోజూ కలుసుకుంటూ ఉంటారు. ఒకరి మంచి గురించి మరొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళ స్నేహం కాస్త ప్రేమగా మారింది. రాజేష్ తన ఇంట్లో కోమలి విషయం చెప్పి ఒప్పిస్తాడు. కోమలి కూడా వాళ్ళ ఇంట్లో విషయం చెప్తుంది. వాళ్ళు ఒప్పుకుంటారు. ఒక మంచి రోజున వీళ్ళు పెళ్లి చేసుకుని వీళ్ళ వ్యాపారాన్ని మరింత లాభవంతంగా మార్చుకుని జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.